అందరికీ నమస్కారం అండి. Mysore శ్రీ Chamundeshwari శక్తిపీఠాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అష్టాదశ శక్తిపీఠాలలో దుష్టులకు భయాన్ని కలిగించే భయంకరమైన రూపాన్ని కలిగిన శ్రీ Chamundeshwari అమ్మవారి శక్తిపీఠము కర్ణాటక రాష్ట్రంలో Mysore ప్యాలెస్ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో గల కొండపైన ఉంది. ఈ Chamundeshwari అమ్మవారు ముస్లిం రాజులను గడగడా వణికించటం జరిగింది. అమ్మవారి దసరా ఉత్సవాలలో అమ్మవారికి అలంకరించే ఆభరణాల వెనుక ఉన్న చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మన చరిత్రలో ఎన్నో వేల దేవాలయాలను ముస్లిం రాజులు కూలగొట్టారని మనం చదువుకున్నాము. Mysore అమ్మవారి ఆలయాన్ని కూలగొట్టడానికి, ఆభరణాలు దొంగిలించటానికి ఎలాంటి ప్రయత్నాలు మాత్రం చేయలేకపోయారు. Mysore ప్యాలెస్కు కేవలం 11 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఈ Chamundeshwari అమ్మవారి ఆలయం ఉంది. అమ్మవారి శక్తి గురించి, అమ్మవారి ఉగ్రరూపాన్ని గురించి తెలుసుకున్న అప్పటి రాజులు అమ్మవారి ఆలయం దగ్గరికి రావటానికే భయపడేవారు. ఇక్కడ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ముస్లిం చక్రవర్తులే అమ్మవారికి ఆభరణాలను బహుకరించటము. వినటానికే ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. టిప్పు సుల్తాన్ తండ్రి హైదర్ అలీ అమ్మవారికి చాలా ఆభరణాలు, వస్త్రాలు సమర్పించారు. అదే సాంప్రదాయాన్ని టిప్పు సుల్తాన్ కూడా కొనసాగించారు. శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయో మనందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతము ఇప్పుడు ఉన్న ఆలయం ప్రదేశంలో అమ్మవారి జుట్టుబడిన ప్రదేశంగా చెప్తారు. Chamundeshwari అమ్మవారిని పార్వతి అని, దుర్గా అని, శక్తి అని అనేక రకాల పేర్లతో పిలుస్తారు. Chamundeshwari అమ్మవారు Mysore పాలకుల కులదేవత. ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని 12వ శతాబ్దంలో హోయసల పాలకులు నిర్మించారని తెలుస్తుంది. ఈ దేవాలయ గోపురాన్ని బహుశా 17వ శతాబ్దంలో విజయనగర పాలకులు నిర్మించారు. 1659లో 3000 అడుగుల కొండ శిఖరానికి 1000 మెట్లతో మెట్ల మార్గాన్ని ప్రారంభించారు. కొండ మీద 800 మెట్ల వద్ద ఒక చిన్న శివాలయం ముందు ఒక పెద్ద నల్లరాతి నంది విగ్రహం ఉంది. ఈ నంది విగ్రహము 15 అడుగుల ఎత్తుతో 24 అడుగుల పొడుగుతో ఉంటుంది. ఈ నంది విగ్రహం మెడ చుట్టూ అందమైన గంటలు చెక్కబడి ఉన్నాయి. కొండపైన మహిషాసుర మర్దిని పెద్ద విగ్రహం కనిపిస్తుంది. మహిషుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి మానవులు దేవతల చేత మరణం లేకుండా వరాన్ని పొందుతాడు. తరువాత స్వర్గలోకం మీద భూలోకం మీద దండెత్తి దేవతలందరినీ తరిమి కొడతాడు. బ్రహ్మశాపానికి తరుణోపాయంగా దేవతలందరూ వారి శక్తులన్నింటినీ క్రోడించి సుందరమైన నవయవ్వన యువతిని సమస్త శక్తివంతురాలిగా సృష్టిస్తారు. అలాంటి దుర్గాదేవి మహిషుణ్ణి ఎదిరించి 9 రోజులు తీవ్రంగా పోరాడుతుంది. 10వ రోజున అంతటి బలమైన రాక్షసుణ్ణి వధిస్తుంది. అందువలన దుర్గాదేవిని మహిషాసుర మర్దిని అని పిలవటం జరుగుతుంది. నవరాత్రి 7వ రోజున చాముండీదేవి ఆలయానికి సకల ఆభరణాలు తీసుకురావటం జరుగుతుంది. ఆ రోజు రాత్రి నుండి 12 రోజులు అన్ని ఆభరణాలు దేవికి అలంకరిస్తారు. దసరా పండుగ ముగిసిన కొద్ది రోజులకు ఆభరణాలను మళ్లీ ఖజానాకు తరలిస్తారు. చాముండీదేవికి ధరింపజేసే ఆభరణాలలో కొన్ని శ్రీకంఠదత్ నరసింహరాజా వడయార్ తన వద్ద ఉంచుకొని వీటిని దసరా సందర్భంలో దేవస్థానానికి తీసుకొస్తూ ఉంటారు. ఇది అనాదిగా వస్తున్న ఆనవాయితీ. రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్న 12 ఆభరణాలు, వడయార్ వద్ద ఉన్న 34 ఆభరణాలు మేలి, బంగారు, వెండి, వజ్రాలు, ముత్యాలు, రత్నాలతో పొదగబడి ఉంటాయి. చామరాజముడి, కర్ణపత్రము, డాలు, 3 పతకాలు, కాసహారము, పచ్చల పతకము, జడబిళ్ళ, జడసరాలు వంటివి ప్రభుత్వం ఆధీనంలో ఉన్నాయి. వడయార్ దగ్గర వజ్రఖచితమైన త్రిశూలము, పాశుపతాస్త్రము, నాగాస్త్రము, కవచము, గంట, హస్త, కవచ కలశము, డమరకము, ఖడ్గహస్తము, కోటిహస్తము మొదలైన ఆభరణాలు ఉన్నాయి. 1971-72 ప్రాంతంలో అప్పటి ప్రభుత్వము వడయార్ ప్రభువుల నుంచి ఆభరణాలు స్వాధీనం చేసుకోవటంతో అప్పటి మహారాజు జయచామరాజ్ వడయార్ దసరా ఉత్సవాలు నిర్వహించలేదు. సింహాసనంపై పట్టాతో ఉన్న కత్తిని వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పట్నుంచి దసరా ఉత్సవాలను ప్రజలే నిర్వహించటానికి కంకణం కట్టుకున్నారు. ఈ నేపథ్యంలో 2 పెట్టెలలో ఉన్న Chamundeshwari ఆభరణాలను ప్రభుత్వానికి ఇవ్వటానికి ముందుకొచ్చారు. కానీ ఒక్క పెట్టెను మాత్రమే ఇవ్వటం జరిగింది. దీనిలో 12 రకాల ఆభరణాలు ఉన్నాయి. మరొక పెట్టె వడయార్ దగ్గరే ఉండిపోయింది. తమ దగ్గర ఉన్న ఆభరణాలను ప్రతి సంవత్సరము నవరాత్రులలో 7వ రోజు వడయార్ వంశీకులు Chamundeshwari దేవాలయానికి సమర్పిస్తారు. ఈ ఆభరణాలను మూల విరాటుకు అలంకరించరు. మూల విగ్రహానికి పలు ఆభరణాలైన డాలు, కవచం నిత్యం ఉంటాయి. విశేషమైన ఆభరణాలను మాత్రము ఉత్సవ విగ్రహానికి అలంకరిస్తారు. దీనితో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే భక్తులు ఆభరణాలు చూడటానికి అవకాశం ఉంటుంది. కులదేవత చాముండీదేవి సకల ఆభరణాలను Mysore మహారాజులే ఇస్తూ వచ్చారు. కులదేవత ప్రీత్యర్థము నవరత్నాల పేరుతో 9 సార్లు సేవలు చేసేవారు. నక్షత్రమాలిక అనే విశేషమైన ఆభరణంతో దేవిని అలంకరించేవారు. దేవి ధరించే 27 పతకాల గురించి ఒక శ్లోకం రాశారు. ఆనాటి మహారాజులు దేవికి సమర్పించిన ఆభరణాల ఖరీదు ఎంత అనేది నిర్ధారించటం ఇప్పటికీ సాధ్యం కాలేదు. చాముండీదేవికి పచ్చల హారాన్ని చేయించారు. ముమ్మడి కృష్ణరాజు వడయార్ కాలంలో దీని ఖరీదు తెలుసుకోవటానికి చాలా ప్రయత్నాలు జరిగాయి. బెంగళూరులోని ప్రసిద్ధ వజ్ర వ్యాపారి చెప్పిన దాన్ని బట్టి Mysore నగరాన్ని 2 సార్లు వేలం వేస్తే ఎంత డబ్బు వస్తుందో ఆ మాత్రం డబ్బు కూడా ఈ హారానికి సరిపోదని అభిప్రాయపడ్డారు. సంవత్సరానికి ఒక్కసారి సర్వాలంకార భూషితమైన చాముండమ్మను చూడటము అదృష్టంగా భక్తులు భావిస్తారు. తల మీదనున్న చామరాజముడి, కంఠాభరణాలతో, కర్ణపత్రాలతో 3 పతకాలు, 28 మణులను పొదిగిన కంటి, జడపిన్నులు, నాగాస్త్రము, ఖడ్గహస్తము మొదలైన వాటితో సర్వశోభితంగా చాముండీదేవి అలరారుతుంది. Mysore కర్ణాటక రాష్ట్రంలో మూడవ అతిపెద్ద నగరము. బెంగళూరు నుంచి 146 కిలోమీటర్ల దూరంలో ఈ Mysore ఉంది. Mysore అనే పదము మహిషాసుర్ అనే పదం నుంచి ఉద్భవించింది. Mysore దసరా ఉత్సవాలకు పేరుగాంచింది. ఈ ఆలయాన్ని దర్శించుకోవాలంటే బెంగళూరు నుంచి మైసూర్కి కర్ణాటక ఆర్టీసీ వారు ప్రత్యేక బస్సులు నడుపుతుంటారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.